వైటమిన్ బి ట్వెల్వ్ గురించి తెలుసుకుందాం. బి వైటమిన్స్లో చాలా రకాలు ఉంటాయి. సో వైటమిన్ బి ట్వెల్వ్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే మన బాడీలో రక్తనాళాలు ఉత్పత్తికి ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. అండ్ నరాల మీద ఒక షీత్ ఉంటుంది. మన నరం ఇట్లా ఉంటే దాని మీద ఒక లిపిడ్ షీత్ ఉంటుంది. సో దానికి కూడా వైటమిన్ బి ట్వెల్వ్ జనరేట్ చేయడానికి important. So vitamin B twelve deficiency అనేది చాలా common and it is very common in vegetarians. చాలా మటుకు వెజిటేరియన్స్లో చూస్తాం, because vitamin B twelve source అనేది నాన్ వెజిటేరియన్ ఫుడ్స్ వల్ల వస్తుంది. సో దీనివల్ల ఏం సిమ్టమ్స్ ఉంటాయంటే పేషెంట్స్కి అలసట ఉంటుంది, చాలా అలసటగా ఉండడం, నీరసంగా ఉండడం. ఇంకొకటి బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ వల్ల నరాలు తిమ్మిరెక్కడం. ఇంకా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ చాలా అయిపోతే పేషెంట్ సరిగ్గా నడవకపోవడం, నడిచేటప్పుడు స్లిప్ అయ్యి ఫాల్ అవ్వడం, ఇలాంటి సిమ్టమ్స్లో ఎక్కువ వస్తూ ఉంటారు. So vitamin B twelve deficiency ఎందుకు వస్తుందంటే మనం తీసుకునే ఆహారంలోనే వైటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియెంట్గా ఉండొచ్చు. ఆర్ ఇంకొకటి మనం తీసుకునే వైటమిన్ బి ట్వెల్వ్ సరిగ్గా అబ్జార్బ్ అవ్వకపోవడం, అదొక కారణం వైటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీకి. దీనికి ట్రీట్మెంట్ ఉంటుందా అంటే డెఫినెట్లీ ట్రీట్మెంట్ ఉంటుంది అండ్ డెఫినెట్లీ మీరు ట్రీట్ చేసుకోవాలి వైటమిన్ బి ట్వెల్వ్ డెఫి సో ఇప్పుడు vitamin B twelve deficiency treatment కోసం దాని vitamin B twelve deficiency levels చూసుకొని అది టాబ్లెట్స్ వల్ల సరిపోతుందా లేదా ఆహారం వల్ల సరిపోతుందా లేదా ఇంజెక్షన్స్ వేసుకోవాల్సి వస్తుందా అనేది ఈ సిమ్టమ్స్తో కన్సల్ట్ అయితే లెవెల్స్ చూసుకొని మేము మీకు సజెస్ట్ చేస్తాం.